హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm property కొత్తగా తీసుకొచ్చింది మీ ప్రసాద్. చూడొచ్చు, ఓపెన్ ప్లాట్స్ అయితే తీసుకొచ్చామండి. ఇది కొండపల్లిలో వచ్చినాయండి. కొండపల్లిలో గ్రేటెడ్ కమ్యూనిటీ అండి. ఇది gated community open plot. Plot bank లోన్తో కూడా తీసుకోవచ్చండి. ఇది సిఆర్డిఏ అప్రూవల్ అండి. ఇది లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషను, రోడ్డుకి దగ్గరలో చూడొచ్చు. ఆ కనబడేది హైవే అండి. హైవే నుంచి చాలా డిస్టెన్స్ దగ్గరలో ఉంది. చూడండి, ఇది గజం వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. మంచి గ్రేటెడ్ కమ్యూనిటీ, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. దీనికి ఆల్రెడీ చూడొచ్చు మనం. ఇది ఇరవై తొమ్మిది వేలు అయితే గజం చెప్తున్నారు. రెండు వందల గజాలు, మూడు వందల నలభై గజాలు, నూట ఎనభై ఐదు గజాలు అలా ఉంటాయండి. దీంట్లో వచ్చేసరికి రేటు ఇరవై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ కూడా పెట్టుకొని తీసుకోవచ్చు అండి. ఇది బ్యాంకు లోన్ కూడా సెవెంటీ పర్సెంట్ లోన్ వచ్చిందండి. Bank bank seventy to sixty percent compulsory loan వచ్చిందండి. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. లొకేషన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఏరియా కూడా చూసారుగా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఇళ్ల మధ్యలోనండి. ఇళ్ళ చుట్టుపక్కల అన్నీ హౌసెస్ ఉంటాయి. వెనకాల కూడా చూడొచ్చు, హౌసెస్ ఉంటాయి ముందు కూడా. ఇది దీనికి ఏంటంటే ఫెసిలిటీస్, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. దీన్ని చూడొచ్చు మనం. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, చుట్టూ ఫినిషింగ్ హాల్గా ఫినిషింగ్ ఫినిషింగ్ ఉంటుందండి. చుట్టూ గోడ ఫినిషింగ్ కూడా ఉంటుంది. చూడొచ్చు మీరు చక్కగా కరెంటు కానీ అన్నీ. ఇది సిఆర్డి లేఅవుట్. సిఆర్డి లేఅవుట్లో వచ్చిన ఓపెన్ ప్లాట్స్ అండి. ఓపెన్ ప్లాట్స్ రెండు వందల గజాలు అలా ఉంటుంది. గ్రేటెడ్ కమ్యూనిటీ అండి. మనం డూప్లెక్స్ కానీ ఏమైనా కట్టుకోవచ్చు. డూప్లెక్సే కానీ మీ ఇష్టం, మీరు ఎలా కావాలన్నా అలా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కానీ అన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నీ కూడా కంప్లీట్గా ఉంటుంది. అలాగే దీంట్లో పార్క్ ఇస్తారండి, పార్క్ ఇస్తారు. క్లబ్ హౌస్ ఉందండి, క్లబ్ హౌస్ కూడా ఉంది. వెనకాల అక్కడ చివరి కనబడుతుంది టెంపుల్ కూడా ఉంది, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉందండి. దీంట్లోనే వెనకాల వాటర్ ట్యాంక్ కానీ ఇవన్నీ కూడా దీనికి మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. క్లబ్ హౌస్ ఉంది. తర్వాత దా ఫామ్ హౌస్ లాగా ఒకటి ఉంటుందండి. దాంట్లో మొత్తం వచ్చేసరికి పార్క్ ఉంటుంది. పార్క్ ఈ కనబడే ఏరియా అంతా కూడా వాళ్ళదే. క్లబ్ హౌస్ కింద ఉంటుందంటే అన్నీ కూడా చాలా ఫెసిలిటీస్గా చాలా. ఈ రోడ్లు కూడా మామూలుగా తారు రోడ్లు కాదండి, సిమెంట్ రోడ్లు వేశారు. అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేశారు. ఎక్కువ సంవత్సరాలు టెన్ ఇయర్స్ కంపెనీ కూడా టెన్ ఇయర్స్ వరకు ఈ మెయింటెనెన్స్ అయితే ఇస్తుందండి. ఇది టెన్ ఇయర్స్ వరకు చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషను. మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. ఇరవై తొమ్మిది లక్ష ఇరవై తొమ్మిది వేలు అయితే గజం చెప్తున్నారండి. ఇరవై తొమ్మిది వేలు మాట్లాడుకోవచ్చు. ఇరవై తొమ్మిది వేలు చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఏ రోడ్డు చూసినా కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి రోడ్లు కూడా. ఈ ఈ ఇది అమరావతిలో ఉందండి. ఇది అమరావతికి చాలా దగ్గరగా ఉంటుంది కొండపల్లి.
కొండపల్లి ఏరియాలో చూ చూశారుగా, అంత మంచి ప్రైమ్ లొకేషన్. చుట్టూ కూడా మీకు చూడండి, మంచి కొండలు కానీ ఇవి కానీ చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్. లొకేషన్లో కానీ ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఏరియా కూడా నియర్ బై రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. కొండపల్లిలో హైవే రోడ్డుకి చాలా డిస్టెన్స్ దగ్గరలో ఉంటుందండి. చూడొచ్చు, మంచి prime location. C R D A layout, బ్యాంకు లోన్తో కూడా తీసుకోవచ్చు. ఇది ప్లాట్లు సిఆర్డీఏ ఇరవై తొమ్మిది వేలు అయితే గజం చెప్తున్నారు. చూడండి, మంచి ఏది చూసినా ఏ రోడ్డు చూసినా కూడా మీకు సీసీ రోడ్డు కనబడుతుందండి. C C road, club house club house ఉంటుంది, పార్క్ ఉంటుంది. మొత్తం ఆటకు కానీ దేనికైనా అన్నిటిలో పిల్లలకి ఇది మొత్తం కూడా ల్యాండ్ అంతా కూడా దానికి వచ్చారండి. ఓపెన్ ల్యాండ్ ఉంటుంది. చుట్టూ ఫినిషింగ్ సోలార్ ఫినిషింగ్తో ఇది ఉంటుందండి. కరెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. మనం కావాలంటే రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ టోటల్ కూడా ఏరియా కూడా చూడండి, చాలా అన్ని ఏ రోడ్డు చూసినా మీకు సిమెంట్ రోడ్డే ఉంటుందండి. ఏ రోడ్డు చూసినా సిమెంట్ రోడ్డే ఉంటుంది. అన్ని రోడ్లు కూడా తూర్పు, పడమర, ఉత్తరం ఈ మూడు రోడ్లలో కూడా బిట్స్ ఉన్నాయండి. Okay, thank you. P V M properties.